TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం ఏలినాటి శని జరుగుతోంది. కాబట్టి కోళ్ళ పందాలలో, బెట్టింగ్స్లో దిట్ట అయినటువంటి మీరు ఇప్పుడు సంక్రాంతి పండుగలకి చక్కగా మీరు ఊర్లో వెళ్తారు. ఊర్లో వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆడతారు. ఈ పందాల్లో డబ్బులు బాగా పోగొట్టుకోకండి, జాగ్రత్తగా స్పృహతో జాగ్రత్తగా చేసుకోండి. కొత్త అల్లుళ్ళంతా కూడా అత్తగారులకి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చక్కటి కానుకలు ఇవన్నీ కూడా మీరు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మిత్రులు ఎవరో, తటస్థంగా ఉండేటటువంటి వాళ్ళు ఎవరో కొంచెం తెలుసుకొని మరి గోడ మీద పిల్లులతో జాగ్రత్తగా మీరు ఉండాలి. అలాగే మీ నోటి దూల వల్ల మీరు మొత్తం అందరినీ కూడా, తల్లిదండ్రులని, బయట వాళ్ళని అందరినీ కూడా బయట పడేసేయడము, తర్వాత మీరు చెడవడం అనేటటువంటివి జరుగుతాయి. మీకు దైవభక్తి ఉంది కానీ దానివల్ల ప్రయోజనం ఏమిటి, మీరు చేసే మంచి పనులన్నీ కూడా ఈ యొక్క నోటి దూల వల్ల మీకు కవర్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఊర్లన్నీ కూడా వెళ్తారు. మీ యొక్క బామ్మర్దులు, వాళ్ళ దూరపు బంధువులు అందరూ కూడా మీరు లేనిదే అసలు ఊర్లే వెళ్ళరు వాళ్ళు. ఆ విధంగా మీకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ఇక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ ఆదాయాల్లో పెద్ద మార్పులు ఏముండవు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా వారి యొక్క పనిని సక్రమంగా నిర్వర్తించుకుంటారు కాబట్టి వీళ్ళకి కూడా ఏం ప్రాబ్లం లేదు. అలాగే వ్యాపారస్తుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు కాస్త వ్యాపారాల్లో లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బిజినెస్లన్నీ మానేసి చుట్టూ చుట్టాలు ఇళ్ళకి తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి ప్రణాళికను మీరు తయారు చేసుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం చేసుకుంటారు. అలాగే అందరికీ కూడా సహాయాన్ని చేస్తారు. షేర్స్, ఈ స్పెక్యులేషన్స్ బిజినెస్లో కాస్త లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. విదేశాల కోసం మీరంతా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు సఫలం కాకపోతే మీరు బాధపడకూడదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీరు ప్రేమించినటువంటి ప్రేయసి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ఆలోచనలు వాళ్ళకు వస్తాయి. మీరు కూడా దానికి దోహదం వేస్తూ వాళ్ళతో మాట్లాడడం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి చేస్తారు. ఇలాంటివి చేసుకోకండి.
అలాగే సొసైటీలో మీకు ఒక మంచి పేరు ఉంది. మీకు ఈ ఏలినాటి శని పేరు వల్ల మీకు అంతా పేరంతా కూడా దొబ్బుతుంది. కాబట్టి ఈ విధంగా మీ యొక్క చేతలను బట్టి మీ యొక్క పేరును చక్కగా గొప్పగా తెచ్చుకోవాలా. మీ men assess through your actions not by your words అన్నారు. కాబట్టి మనం చేతల ద్వారా మీరు గొప్పవాళ్ళని నిరూపించుకోండి. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. మహాకాళి యొక్క మంత్రాన్ని మీ ఇళ్లలో జపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.